మొట్టమొదటిసారిగా ప్రభువుకు స్తోత్రాలు. కూడి వచ్చిన ఈ మాటలు వింటున్న అందరికీ వందనాలు, అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రాలు. ఒకసారి రెండు చేతులు పైకెత్తి గట్టిగా stotram చెబుదామా? దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవుని వాక్యంలో నుంచి ఒక చిన్న సందర్భాన్ని చదువుకుందాం. జాని చదివి వినిపిస్తాడు. కీర్తనల గ్రంథం 51వ కీర్తన 15, 16, 17 మూడు వచనాలు చూద్దాం. కీర్తనల గ్రంథం 51వ కీర్తన 15, 16, 17 మూడు వచనాలు చూద్దాం.
ప్రభువా, నా నోరు నీ స్తుతిని ప్రచురపరచునట్లు నా పెదవులను తెరువుము. నీవు బలిని కోరువాడవు కావు, కోరిన ఎడల నేను అర్పించుదును. దహన బలి నీకిష్టమైనది కాదు. విరిగిన మనస్సే దేవునికిష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు.
దేవుడు ఈ మాటల్ని మనందరి వినికిడిలో దీవించునుగాక. చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన నా thandri పరమపిత, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దావీదు గారు చెప్పిన అమూల్యమైనటువంటి మాటలు ఈ దినమందు మేము ధ్యానం చేయబోతున్నాం. వింటున్న ప్రతి బిడ్డని దీవించండి, బలపరచండి. అనేక మందికి ఆశీర్వాదకరంగా దీవెనకరంగా ఈ మాటలు ఉన్నట్లుగా కృప చూపమని, మాట్లాడుతున్న నన్ను వింటున్న ప్రతి ఒక్కరిని దీవించి బలపరచమని, ఈ మాటలు అనేక మంది జీవితాల్లో నాటబడి ఫలించేటువంటి మంచి భాగ్యాన్ని అనుగ్రహించమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ మనవుల్ని సన్నిధిలో పెట్టి అడిగి పొందుకొని ఉన్నాము thandri, ఆమేన్. క్రీస్తునందు ప్రియ దేవుని సంగమా, ప్రియ దేవుని పిల్లరా, దావీదు రచించినటువంటి కీర్తన ఇది. కీర్తనలో చాలామంది రాశారు. ఎక్కువ శాతం రాసింది ఎవరంటే దావీదే రాశాడు. ఈ 51వ కీర్తన రాసిన సందర్భాన్ని మనం ఒకసారి చూస్తే, దావీదు తన జీవితంలో ఒక భయంకరమైన పాపం చేశాడు. బత్షెబ అనేటువంటి ఒక స్త్రీతో పాపము చేసిన తర్వాత నాతాను అనే ఒక ప్రవక్త వచ్చి గద్దించాడు. గద్దించినప్పుడు పశ్చాత్తాపపడ్డాడు. పశ్చాత్తాపపడుతూ రాసిన కీర్తనే ఈ కీర్తన. ఏమని ఆయన అంటున్నాడు పశ్చాత్తాపముతో అని మనం చదువుకున్నాం. ఆ అంశంలోకి పోకముందు మీకు ఒక విషయాన్ని గుర్తు చేయాలి. మనిషి సాధ్యమైనంత వరకు రక్త మాంసాలతో ఉన్నటువంటి ప్రతి మనిషి ఎవరైనా సరే తన జీవితంలో తెలుసో తెలియకో తప్పిదము లేదా పొరపాటు చేస్తారు. వాళ్ళు ఎవరైనా కావచ్చు. బైబిల్ అదే అంటుంది, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు. అందరూ అనే మాట సర్వ మానవాళికి వర్తిస్తుంది, ఎవరైనా సరే. కానీ ఇక్కడ మనం గ్రహించాల్సింది ఏంటంటే, చేసిన తప్పుని తెలుసుకుని పశ్చాత్తాపపడ్డం అది ఉత్తముని గుణలక్షణం. దేవుడు ఎవరిని ఇష్టపడతాడంటే తాను చేసినటువంటి తప్పుని పొరపాటుని తెలుసుకుని పశ్చాత్తాపపడేటువంటి ఆ వ్యక్తిని దేవుడు ఇష్టపడతాడు. దావీదు కూడా అలాగే తాను తప్పు చేసినట్టు గ్రహించాడు. నాతాను అనే ఒక ప్రవక్త వచ్చి గద్దించినప్పుడు గ్రహించి అప్పుడు అంటాడు, అయ్యా నా తప్పు నేను తెలుసుకున్నాను, నా తప్పుని నాకు మీరు తెలిపి నన్ను బాగు చేసినందుకు నీకు ఏమిచ్చి నీ రుణాన్ని తీర్చగలం అంటాడు. అక్కడ ఏమిచ్చి నీ రుణాన్ని తీర్చగలం? ఒకవేళ నువ్వు బలిని కోరే దేవుడు అయితే నిజంగా బలినిచ్చేసి నేను నిన్ను సంతోషపెడుదును. గుర్తుపెట్టుకోవాలి ప్రియ దేవుని బిడ్డలు, మన దేవుడు బలిని కోరే దేవుడు కాదు. ఒకవేళ బలి కోరే పని అయితే రకరకాలైన బలులు ఇచ్చేస్తాం. ఇంతకుముందు పాత నిబంధనలో బలులు జరిగాయేమో కానీ ప్రస్తుతం మాత్రం దేవాతి దేవుడు బలిని ఇష్టపడడు. అందుకే అంటాడు దావీదు, నువ్వు బలి కోరే పని అయితే అయ్యా ఏ బలైనా నీకు ఇచ్చేస్తాను అంటాడు అని అంటా ఒక సత్యాన్ని అక్కడ బయలుపరిచాడు. ఏంటా సత్యం? ఒకసారి చూడండి, 15 వచనం. ప్రభువా, నా నోరు నీ స్తుతిని ప్రచురించినట్లు నా పెదవులను తెరువుము. 16 వచనం. నీవు బలిని కోరువాడవు కావు, కోరిన ఎడల నేను అర్పించుదును, దహన బలి నీకిష్టమైనది కాదు. ఇప్పుడు దాకా నేను అదే చెప్పా, దేవుడు బలిని కోరే దేవుడు కాదు, మన దేవుడు బలిని కోరే దేవుడు కాదు అంటూ ఇప్పుడు చదవండి 17 వచనం తీసుకుంటావేనా? ఇప్పుడు చదవండి 17 వచనం, 17 వచనం. ఇప్పుడు చూడండి, ఒక మంచి మాట ఉంటుంది.
విరిగిన మనసే
విరిగిన మనస్సే
దేవునికి ఇష్టమైన బలులు.
అది ఏదంట దేవుడు ఇష్టపడే బలి? మేకపోతుల రక్తం లేదా గొర్రెపోతుల రక్తం, దున్నపోతుల రక్తం, వీటిని ఇష్టపడడంట. ఈ కాదంట దేవునికి బలులు. మన దేవునికి ఏదంట బలులు?
విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు. అంటే విరిగిన మనసుని ఇరిగిపోవడం. ఒక బాగా గుర్తుపెట్టుకోండి, ఇరిగిపోయిన దాన్ని ఏ మనిషి అయినా ఎవరైనా ఇష్టపడతారా? ఇష్టపడతారా? ఉదాహరణకి మీ ఇంట్లో గ్లాస్ కొనుక్కున్నారు, గ్లాసు అది ఇరిగిపోయింది, అది పడిపోయి పగిలిపోయింది. దాన్ని నువ్వు ఇష్టపడతావా? ఇష్టపడవు. లేదు కుర్చీ కొనుక్కున్నావు, కుర్చీ ప్లాస్టిక్ది, అది ఇరిగిపోయింది, పగిలిపోయింది, దాన్ని ఇష్టపడతావా? ఏం చేస్తాం? అది నువ్వు జత 1000 రూపాయలు పెట్టి కొన్నా సరే ఎర్రగడ్డలోడు వస్తే 4-5 ఎర్రగడ్డలకి వేసేస్తాం, అంతే కదా. ఎందుకంటే అది మనకు ఇష్టం లేదు, ఉపయోగపడదు, ఇష్టం లేదు. ఆ మధ్యన నేను ఒక వార్త విన్నా. ఏంటి ఆ వార్త అంటే, ఏ ఇంట్లో అయినా సరే పగిలిపోయినటివి సొట్లు పోయిన వస్తువులు ఉండకూడదంట. ఉంటే అదొక దరిద్రం అంట, ఇల్లు కలిసి రాదంట. అది మనం ఆచరించాల్సింది కాదు. కానీ ఒక దగ్గర న్యూస్ విన్నా, ఒక పెద్ద ఒక ఆచారి లేదా ఒక పూజారి ఆ మాట చెప్తుంటే నాకు ఆశ్చర్యం వేసింది. అంటే ఏవి కూడా పగిలినటివి ఇంట్లో ఉండించుకోకూడదు. ఎవరు ఇష్టపడరు పగిలిపోయిన దాన్ని, ఇరిగిపోయిన దాన్ని ఎవరు ఇష్టపడరు. కానీ దేవుడు ఇష్టపడతా అంటున్నాడు, యేసుక్రీస్తు ప్రభు ఇష్టపడతా అంటున్నాడు. ఎంత మంచి దేవుడో కదా. ఒకసారి చేతులెత్తి stotram చెబుదామా? ఎస్, యేసుక్రీస్తు ప్రభు ఇష్టపడతా అంటున్నాడు. విరిగిపోయిన మనసు. మీకు ఒక మాట చెప్తా, కంసాలి వాళ్ళు పని చేస్తూ ఉంటారు, వడ్రంగి వాళ్ళు, చెక్క పని. ఇరిగిపోతాయి ఆ చెక్కలు, కొన్నిసార్లు ఇరిగిపోతాయి. ఇరిగిపోయినప్పుడు ఏం చేస్తారు మళ్ళీ వాళ్ళు? మళ్ళీ దాన్ని అతికిస్తారు రకరకాలుగా. అతికిచ్చినప్పుడు తిరిగి మళ్ళీ పూర్వ వైభవం దానికి రావడమే కాదు, ఇంకా గొప్పగా కూడా అది మనకు కనబడుతుంది. అలాగే యేసుక్రీస్తు ప్రభు కూడా విరిగిన మనసుని ఇష్టపడతాడు దేవుడు అని దావీదు అంటున్నాడు. బిడ్డా, ఈ మాటలు వింటున్నటువంటి నా సోదరి సోదరుడా, నువ్వెవరివైనా కావచ్చు, నీ మనస్సును గాన నువ్వు వించుకోగలిగితే ఖచ్చితంగా ఆ ఇరిగిన మనసుని దేవుడు అలక్ష్యము చెయ్యడు, దానిని ఇష్టపడతాడు. దేవునికి stotram. మనసు విరగడం, బాగా వినాలి, మనసు విరగడం. ఇక్కడ ఒక చిన్న సందర్భాన్ని మనం గుర్తు చేసుకోవాలి. ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క మనసు ఉంటుంది కదా. కొంతమంది మనసంతా డబ్బు ఉంటుంది, కొంతమంది మనసంతా నగలుంటాయి, కొంతమంది మనసంతా పేరు ప్రఖ్యాతులు ఉంటాయి, కొంతమంది మనసంతా స్త్రీ మనసులో పురుషుడు ఉంటాడు, కొంతమంది మనసంతా పురుషుని మనసులో స్త్రీలు ఉంటారు. రకరకాలైనటువంటి మనసులు ఉంటాయి. ఏ మనసు అయినా సరే దానిని వించి దేవుని ఎదుట పెట్టినప్పుడు ఆ వ్యక్తిని, ఆ మనస్సును దేవుడు ఇష్టపడతాడు. దేవునికి stotram.
మీకు ఈరోజు వించుకున్నటువంటి మనసు కలిగిన ఒక వ్యక్తిని, మనసును వించుకోలేని ఇంకొక వ్యక్తిని, ఇద్దరిని నేను పరిచయం చేసి నా ప్రసంగాన్ని ముగిస్తా. బాగా వినాలి. ఒకడేమో మనసుని ఇంచేసుకున్నాడు, అంటే ఆ వ్యక్తిని దేవుడు ఇష్టపడ్డాడు. ఒకడేమో మనసుని ఇంచుకోలేకపోయాడు. ఇప్పుడు చెప్పండి, మనసుని ఇంచుకోలేకపోతే అంటే నా మనసు ఎప్పుడు అప్పటి నుంచి ఉన్న మనసు ఇప్పుడు కూడా అట్టే ఉందయా, ఆ పాత మనసే నాకుందయా, నా మనసులో మార్పు లేదయా, నేను నా మనసుని ఇంచుకోనయా అని అంటే ఆ వ్యక్తిని ఆ మనసుని దేవుడు ఎప్పటికీ ఇష్టపడనుగాక ఇష్టపడడు. అందుకే నేను ఇతర వ్యక్తుల్ని మీ ముందర పెడుతున్నా, చాలా జాగ్రత్తగా మనం విందాం. ఒక వ్యక్తి మనస్సును ఇంచుకున్నాడు. ఆ వ్యక్తి ఎవరు? మనకందరికీ చాలా పరిచయం, చాలాసార్లు చదువుకుంటాం ఆ మాటని. ఆయన ఎవరో కాదు, లూకా సువార్త 19వ అధ్యాయంలో కనబడతాడు. చూడండి, లూకా సువార్త 19వ అధ్యాయంలో కనబడతాడు. చూడండి, ఆ 19వ అధ్యాయంలో 8వ వచనాన్ని చూద్దాం. 8వ వచనం.
జక్కయ్య నిలువబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకిచ్చుచున్నాను, నేనెవని యొద్దనైనను అన్యాయముగా దేనినైనను తీసుకొనిన ఎడల అతనికి నాలుగంతలు మరల చెల్లింతునని ప్రభువుతో చెప్పెను.
ఎవరు మనసు ఇంచుకున్నటువంటి వ్యక్తి ఎవరంటే పొట్టి జక్కయ్య. ఈ పొట్టి జక్కయ్య మనసు ఎలాంటి మనసు? స్టార్టింగ్ వచనం చూడండి, రెండో వచనం. ఇదిగో
ఇదిగో సుంకపు గుత్తిదారుడను ధనవంతుడునైన జక్కయ్యను పేరుగల ఒకడు.
సుంకపు గుత్తదారుడును ధనవంతుడనైనా జక్కయ్య. జక్కయ్య క్వాలిటీలు రాస్తున్నాడు అక్కడ, దేవుడు రాపిచ్చాడు. ఎవరంటే ఆయన? సుంకపు గుత్తదారుడును ధనవంతుడనైన జక్కయ్య. అంటే డబ్బులు బాగా వసూలు చేసేవాడు, ట్యాక్స్ కలెక్టర్ అనుకోవచ్చు. ఇతడు బాగా డబ్బు ఉండేవాడు. ఒకరోజు యేసు ప్రభువును చూడాలని ఆశ పుట్టింది అయ్యగారికి. యేసయ్య వస్తా ఉన్నాడు. వచ్చేదారిలో మేడి చెట్టు ఎక్కాడు. అంటే పొట్టోడు కదా, చూడాలని ఆశతో. యేసు ప్రభు ఆ చెట్టు దగ్గరకు వచ్చాడు. జకయా పేరు పెట్టి పిలిచాడు. జకయా త్వరగా దిగో, ఈరోజు నేను మీ ఇంటికి పోవాలన్నాడు. జక్కయ్య చెట్టు మీద నుంచి దిగిన వెంటనే నిలబడి ఒక మాట అన్నాడు. ఏమన్నాడు? మనం చదివిన వచనం 8వ వచనం. ఏమన్నాడు? జక్కయ్య, నిలవబడి, ఇదిగో ప్రభువా, నిలబడి అంటున్నాడు. యేసు ప్రభుతో చెప్తున్నాడు, ప్రభువా నా ఆస్తిలో సగము బీదలకిచ్చుచున్నాను, నేను ఎవరిని ఎద్దైనా నేను అన్యాయముగా దేనినైనా తీసుకుని ఎడల అతనికి 4 వంతులు మరలా చెల్లింతునని ప్రభువుతో చెప్పాడు. ఏమంటున్నాడంటే, అయ్యా నా ఆస్తిలో సగం బీదలకిస్తున్నా. డబ్బులుండేవాడు పెడతాడు అసలుకి? మీరు గమనించండి, పెట్టేవాడు పేదోడు, డబ్బుండేవాడు పెట్టడు. వాడికి పెట్టేదానికి మనసు రాదు. ఎందుకంటే ఇంకా దాన్ని సంపాదించుకోవాలా సంపాదించుకోవాలా. డబ్బు ఉన్నవాడికి అదే పిచ్చి, దాన్నే అంటారు డబ్బు పిచ్చి అని. ఏ పిచ్చి మనిషిని పట్టుకున్నా వదలదు. పిచ్చిలు చాలా పిచ్చిలు ఉన్నాయిలే, వాటి గురించి నేను చెప్పేదానికి ఇష్టపడ్డంలే. ఆ రకరకాలైనటువంటి పిచ్చిల్లో ఈ పిచ్చి కూడా ఒకటి. ఏ పిచ్చి? డబ్బు పిచ్చి. కొంతమంది ఎక్కడ పోయినా డబ్బే, ఏం చేసినా డబ్బే, డబ్బు డబ్బు డబ్బే. వాళ్ళకి ఒక పెద్ద జబ్బు, అదొక పిచ్చి అన్నమాట. అలాంటి పిచ్చి కలిగినోడు ఎవరు? పొట్టి జక్కయ్య. యేసు ప్రభు నేను నీ ఇంటికి రావాలి జక్కయ్య అనగానే నిలబడి అంటున్నాడు. ఏమంటున్నాడంటే, అయ్యా నా ఆస్తిలో సగం బీదలకు ఇస్తున్నాను. ఓయమ్మో, ఒక రూపాయి వదలాలన్నా వడ్డీ డబ్బులు వదలవే నువ్వు, ఒక్క రూపాయి వదలాలన్నా వదలవే. అలాంటోడు ఏమంటున్నాడు? సగం ఆస్తిని బీదలకి ఇస్తున్నా. ఇప్పుడు చెప్పండి, అతని మనస్సు ఇరిగినట్ట ఇరగనట్ట? మనం అనుకునేదానికి ఇరిగినట్ట ఇరగనట్ట? ఒకవేళ ఇరగకుండా ఉంటే ఆ మాట వచ్చినది కాదు నోట్లో, ఇస్తాను పేదలకు పెడతాను అని ఇచ్చినది కాదు. ఏమంటున్నాడు? నా ఆస్తిలో సగము పేదలకు ఇస్తాను. ఈరోజు అదే మాట చదివే నేను సామెతల గ్రంథంలో. భలే మాట, బీదలకి ఇచ్చువాడంట యెహోవాకు అప్పిచ్చువాడు. అబ్బా ఎంత మాట చూడండి. ఎవరైతే బీదలకు సహాయం చేస్తారో వాడంట యెహోవాకు అప్పిచ్చేవాడంట. దేవుడికే అంట అప్పించిందోడు, బేదడికి కాదంట. నేను సగం బీదలకు ఇస్తున్నానని చెప్తా. ఏమంటున్నాడు? నేను ఎవరి యొద్ద అన్యాయముగా దేన్నైనా తీసుకుని ఉంటే దానికి 4 వంతులు. మోషే ధర్మశాస్త్రంలో ఉన్న మాట అది. అంటే అయ్యగారికి ధర్మశాస్త్రం గురించి కూడా టచ్ ఉంది, తెలుసు జక్కయ్యకి. అందుకంటే 4 వంతులు నేను ఇస్తానంటాడు. అందుకు యేసు ప్రభు ఏమన్నాడు? 9వ వచనం భలే మాట. అందుకు యేసు ప్రభు ఏమన్నాడు? అందుకు యేసు, ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి
ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది.
రక్షణ వచ్చి ఉన్నది.
ఒకసారి ఆ మాట చెప్పండి నాతో పాటు, 9వ వచనం. అందుకు యేసు, ఇతడును అబ్రహాము కుమారుడే.
అందుకు యేసు, ఇతడును అబ్రాహాము కుమారుడే.
ఎవరితో పోల్చాడు?
అబ్రాహాము కుమారుడు.
విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాము కుమారుడితో పోల్చాడు. అబ్రహాము కుమారుడు ఎందుకు పోల్చాడు చెప్పాలా? అతని మనసుని ఇంచుకున్నాడు. ధనము కంటే, ధాన్యము కంటే, ఆస్తి కంటే, అంతస్తు కంటే నాకు ఎవరు ఎక్కువ కావాలనుకున్నాడు? ఏసయ్యా, నువ్వుంటే చాలయ్యా. అందుకే మనం పాట పాడుతూ ఉంటాం, నువ్వుంటే నాకు చాలు ఏసయ్యా పాట పాడుతూ ఉంటాం కదా. జక్కయ్య డైలాగ్ అది. ఏసయ్య ఉంటే చాలు నాకు ఇదంతా ఎందుకు, సగం బీదలకి అన్యాయంగా ఎవరికన్నా తీసుకో ఉంటే 4 అంతలు. నేను అంటాను, అన్యాయం చేయకుండా ఉంటే వాడికి ఆస్తి కొడుతుందా? యథార్థవంతులకు ఆస్తి కూడదు, అది గ్యారెంటీ. అది యథార్థంగా ఉండండి, సత్యంగా నిలబడుకొని ఉండండి. అంటే నిజాయితీగా ఉన్నవాడికి ఆస్తి కూడదు. ఎవరికి ఆస్తి కూడేది? ఎవడో ఒకరిని నెత్తిన చేతులు పెట్టి ఓడిని దొక్కి ఈడిని దొక్కి ఓడిని మోసం చేసి ఓడికి రావాల్సిన లోన్ డబ్బులు ఈడు లాక్కొని ఓడికాడి తిండి నోటికాడి తిండి ఈడు పెరుక్కొని ఇలాంటి వాళ్ళకే కూడేది డబ్బులు. మామూలుగా కష్టపడే వాళ్ళకి నిజంగా నేను చెప్తా, యథార్థవంతులకి నిజాయితీ పరులకి ధనం కూడదు. మరి ధనం కూడింది కదా, కూడిందంటే అన్యాయం చేస్తుంటాడా? చేస్తున్నాడా? చేస్తుంటాడు. అంటాడు, నేను అన్యాయం చేస్తుంటే 4 అంతలు ఇస్తా. జక్కయ్యా, నీ మనసు ఇరిగిపోయింది, ఆ ఇరిగిన మనసే దేవుడు కావాలంటున్నాడు. దేవునికి stotram చెప్పండి. ఈ రోజున ఎంతమంది ఉన్నారు దేవుని మాట విని మీ మనసు ఇంచుకునేటువంటి వాళ్ళు? నీ మనసు దేని మీద ఉంది? ధనం మీద ఉందా? ధాన్యం మీద ఉందా? మనుషుల మీద ఉందా? వస్తువుల మీద ఉందా? వాహనాల మీద ఉందా? దేని మీద ఉంది? దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. జక్కయ్య మనసుని ఇంచిన దేవుడు నీతో కూడా మాట్లాడుతున్నాడు. నీ మనసును నువ్వు ఇంచుకోగలిగితే నాకు నువ్వు ఇచ్చే ఇష్టమైన బలి అదే. దేవునికి stotram చెప్పండి. ఇద్దరు గురించి చెప్తానన్నా. ఒకరెవరు? మనసు ఇంచుకున్నటువంటి వాడు. ఇంకో రెండో వ్యక్తి ఎవరంటే మనసు ఇంచుకొని వాడు. వాడు ఎవరు ఉన్నారో చూద్దాం. మార్కు సువార్త 10వ అధ్యాయం 17 నుంచి 22 వరకు చదువుదాం. 17 నుంచి 22 వరకు చదువునాను త్వరగా.
ఆయన బయలుదేరి మార్గమున పోవుచుండగా ఒకడు పరిగెత్తుకుని వచ్చి ఆయన ఎదుట మోకాలుని, సద్బోధకుడా, నిత్య జీవమునకు వారసునగుటకును నేనేమి చేయుదునని ఆయనను అడిగెను. యేసు, నన్ను సత్పురుషుడని ఎలా చెప్పుచున్నావు? దేవుడొక్కడే గాని మరి ఎవడును సత్పురుషుడు కాడు. నరహత్య చేయవద్దు, వ్యభిచారింపవద్దు, దొంగలించవద్దు, అబద్ధపు సాక్ష్యము పలుకవద్దు, మోసపుచ్చవద్దు, నీ తల్లిదండ్రులను సన్మానింపుము అను ఆజ్ఞలు నీకు తెలియను గదా అని అతనితో చెప్పెను. అందుకతడు, బోధకుడా, బాల్యము నుండి ఇవన్నీ అనుసరించుచూనే ఉంటినని చెప్పెను. యేసు అతని చూచి అతని ప్రేమించి, నీకు ఒకటి కొదువుగా ఉన్నది, నీవు వెళ్ళి నీకు కలిగినవన్నీ అమ్మి బీదలకిమ్ము, పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి సిలువనెత్తుకొని నన్ను వెంబడించుమని చెప్పెను. అతడు మిగుల ఆస్తి గలవాడు కనుక ఆ మాటకు ముఖము చిన్నబుచ్చుకొని దుఃఖపడుచు వెళ్ళిపోయెను.
ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ ఇంకొక వాడిని చూస్తున్నాం. వీడు కూడా బాగా డబ్బు ఉండేవాడే. డబ్బుండేవాడికి నిజంగా పరలోకం గురించి దేవుడి గురించి ఆలోచనలు ఉండవు. కానీ వీడికి ఆలోచన ఉంది, పరలోకానికి వెళ్ళాలన్న ఆలోచన ఉంది. అంటే నిజంగా ఆధ్యాత్మిక చింత అనేది ఈ వ్యక్తిలో కనబడుతుంది, డబ్బులు ఉన్నా సరే. ఇతడు యేసు ప్రభు దగ్గరకు వచ్చి యేసయ్యని అడుగుతున్నాడు. ఏమడుగుతున్నాడంటే, నేను నిత్య జీవానికి పోవాలయ్యా సద్బోధకుడా, నేను నిత్య జీవానికి పోవాలయ్యా, ఏమి చేస్తే నేను నిత్య జీవానికి పోతాను అని అన్నాడు. యేసు ప్రభు ఆజ్ఞలు మొదలు పెట్టాడు. నరహత్య చేయకూడదు, వ్యభిచరించకూడదు, దొంగలించకూడదు, ఇవన్నీ చేయాలా, ఇవన్నీ పాటించాలా అని. అతను అంటాడు, నేను చిన్నప్పటి నుంచి ఇవన్నీ చేస్తున్నాను, అయినా కానీ నాకు ఎందుకో డౌట్గా ఉంది, నేను పరలోక రాజ్యానికి పోతానా పోనా అని. అప్పుడు యేసు ప్రభు అమూల్యమైన ఒక మాట అన్నాడు. ఏమన్నాడంటే 21వ వచనంలో, యేసు అతన్ని చూచి అతన్ని ప్రేమించి, నీకు ఒకటి కొదువుగా ఉన్నది. అంటే నువ్వు పరలోకానికి వెళ్ళాలంటే అన్నీ చేస్తా అంటున్నావు కాబట్టి బాగానే ఉంది అయ్యా, నీకు ఒకటి కొదువుగా ఉంది. ఏందా కొదువా? ఇప్పుడు చూడండి, అదే వచనాన్ని కంటిన్యూ చేద్దాం. నీవు వెళ్ళి నీకు కలిగినవన్నీ అమ్మి బీదలకిమ్ము, పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించుమని చెప్పాడు. అంటే నీకు ఒకటి కొదువుగా ఉంది, నీవు నీకున్న సమస్తం అమ్మేసి బీదలకు ఇచ్చేసి వచ్చి నన్ను వెంబడించు, అప్పుడు గ్యారంటీ. ఏందది? పరలోక రాజ్యం. అప్పుడు గ్యారంటీ పరలోక రాజ్యం. అందులో నీకు డౌటే లేదు, 100కి 100% గ్యారంటీ అని అంటే వాడేం చేశాడు? కింద వచ్చిన 23 వచనం, అప్పుడు యేసు చుట్టూ
చుట్టూ చూచి,
చదువు నాన్న, చదువు కాదు, 22వ వచనం, అతడు
మిగుల ఆస్తి గలవాడు
మిగుల ఆస్తి గలవాడు కనుక ఆ మాటకు చిన్నపుచ్చుకొని వెళ్ళిపోయాడండి.
కనుక ఆ మాటకు ముఖము చిన్నబుచ్చుకొని దుఃఖపడుచు వెళ్ళిపోయెను.
యేసయ్య చెప్పిన మాటకి ముఖం అంట చిన్నబుచ్చుకొని. కొంతమందికి మీరు గమనించండి, యేసు ప్రభు మాట అంటే వాళ్ళకి చిన్న ముఖాలు అయిపోతుంటాయి. బా నా గురించే చెప్తున్నాడు వాక్యాలు, నా గురించే, నీ గురించి చెప్పకపోతే ఎవరి గురించి చెప్పాలా, మా గురించే చెప్తాడు, మేము చేస్తున్నవన్నీ చూసి చెప్తాడు. ఇది చాలా తప్పు. ఇతను కూడా ఏమనుకుంటున్నాడంటే, నాకు ఆస్తి ఉందని యేసు ప్రభువుకి తెలిసి నా ఆస్తిని కాజేసే ప్లాను ఏదో చేసినట్టున్నాడు. నాకు ఆస్తే కావాలా, నాకు పరలోక రాజ్యం వదో అంటే మనసు ఇంచుకున్నాడా? ఇంచుకోలేదా? ఇంచుకోలా. మొహం చిన్నబుచ్చుకొని దుఃఖపడితే ఏడస్తే వెళ్ళిపోయాడంటే ఇంటికి. నాకు వద్దు బావాయా పరలోక రాజ్యం, అసలు అది ఉందో లేదో కూడా మాకు తెలియదు, కానీ అందరూ అంటుంటారు కాబట్టి నేను కూడా పరలోక రాజ్యానికి పోవాలనుకున్నాను అన్నట్టుగా దుఃఖపడతా ఇంటికి వెళ్ళిపోయాడు. అంటే మనసు ఇంచుకోలేదు. నేను అదే చెప్తున్నాను బిడ్డ, ఒక మనిషిని దేవుడు ఇష్టపడాలంటే ఆ మనిషి పశ్చాత్తాపపడాలా, పశ్చాత్తాపపడి తన మనసుని ఇంచుకోవాలా. అది నీ మనసు దేని మీద ఉందో నాకైతే తెలియదు, అది దేవునికి తెలుసు, నీకే తెలుసు. తర్వాత మరి ఆ మనసు దేని మీద ఉన్నా సరే దేవుడు ఈ సమయమందు సూటిగా స్పష్టంగా నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు ఇంచుకోవాలా మనసుని. త్రాగుబోతనంలో ఉండవా? ఇంచుకో. లేదా జూదంలో ఉండవా? ఇంచుకో. లేదా అక్రమ సంబంధాల్లో ఉండవా? ఇంచుకో. లేదా ధన వ్యామోహంలో ఉండవా? ఇంచుకో. లేదా ఒకరిని మోసపుచ్చేటువంటి ఒకరి దగ్గరకు వచ్చేది నువ్వు లాక్కునేదానికి చూస్తున్నావా? ఒకరికి రావాల్సినవన్నీ నువ్వు పెరుక్కునేదానికి చూస్తున్నావా? మనసు ఇంచుకో. ఇంచుకుంటేనే, జక్కయ్యలాగా మనసు ఇంచుకుంటేనే ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చిందని యేసుప్రభే చెప్పాడు. మరి ఇంచుకోకుండా ఇతనులాగా నువ్వు మొహం చిన్నబుచ్చుకొని యేసయ్య మాటలకి ఏడస్తే వెళ్ళిపోయావంటే నువ్వు వచ్చి ప్రయోజనం లేదు, ఆయన మాటలు విని కూడా ప్రయోజనం లేదు. కాబట్టి మనల్ని మనం గుర్తు చేసుకుందాం. ఏం గుర్తు చేసుకుందాం? దావీదు అన్న విధంగా, అయ్యా విరిగి నలిగిన ఆ మనసే నీకు ఇష్టమైన బలులు. మరి అది ఎలాంటి మనసు నీకు ఉందో దాన్ని నువ్వు గుర్తిరుగు, దేవుని పాదాల దగ్గర పశ్చాత్తాపడు, మనసుని ఇంచుకో, దేవుని కనికరాన్ని పొందుకో. అటువంటి మహా గొప్ప కృప దేవుడు వినిన మీ అందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పట్టండి, తల్ల వంచండి, ప్రార్థన చేద్దాం. సాధ్యమైతే మోకరించండి, నాతో పాటు కలిసి ప్రార్థన చేద్దాం. మహోన్నతుడు అయిన thandri, ప్రేమ కలిగిన ప్రభువా, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మితిలేని నీ గొప్ప ప్రేమకు కృతజ్ఞతల స్తోత్రాలు నాయనా. నాయనా, మనసు ఇంచుకున్న జక్కయ్య, మనసు ఇంచుకోలేనటువంటి ధనవంతుడు, నా ప్రభా ఏ కోవలో మేము ఉండాలి అని గుర్తు చేశారయ్యా. జక్కయ్యలా మేము ఉండాలి thandri, అందుకనే ఇంటికి వచ్చావు. ఇతడు నువ్వు అబ్రహాము కుమారుడే అన్నావు ప్రభా. ఎంతోమంది నీ బిడలు ఎన్నోసార్లు నీ మాటలు విన్నా సరే మొహం చిన్నబుచ్చుకొని వెళ్తున్నారయ్యా. మారు మనసు రావడం లేదు, మనసుని ఇంచుకోవడం లేదయ్యా. మనసుని ఇంచుకోమని చెప్తున్నావు. నీకు స్తోత్రాలు, వందనాలు. ఎంతమంది నీ మాటలు విన్నారో నీ బిడ్డలందరి జీవితాలలో ఈ మాటలు ప్రభావితం చేయనట్లుగా కృపను కనికరాన్ని చూపెట్టండి. అయినా నీకు స్తోత్రాలు, వందనాలు. గొప్ప దేవుడా, ఆరాధ్య దైవమానికి స్తోత్రాలు. మందిరంలోకి వచ్చిన ప్రతి బిడ్డని దీవించండి ప్రభా. ఈ మాటలు విన్న ప్రతి బిడ్డని దీవించండి ప్రభా. వారి అనారోగ్య సమస్యల నుంచి విడుదల దయచేయండి. వారి ఆర్థిక సమస్యల నుంచి లేవనెత్తండి. జరగబోతున్న రేపు నైనా ఆరాధనను, జరగబోతున్న చివరి శుక్రవారం ఆరాధనను, వస్తున్నటువంటి నీ దీన దాసులను అందరినీ కూడా కరుణించి కనికరించి మమ్మల్ని అందరినీ కూడా మీరే వాడుకొని మహిమ ఘనత ప్రభావం మా ద్వారా మీరే పొందుకొనమని మా ప్రభు అయిన యేసు నామములో ఈ మనవలని నీ సన్నిధిలో పెట్టి అడిగి పొందుకొని ఉన్నాము thandri, ఆమేన్. అందరూ చెప్పండి, నా ప్రాణమా యెహోవాను సన్నిధించుము, నా అంతరంగంలో ఉన్న సమస్తమా ఆయన పరిశుద్ధనామాన్ని సేవించుము. నా ప్రాణమా యెహోవాను సన్నిధించుము, ఆయన చేసిన ఉపకార్యములలో దేనిని మరువకుము. ఆమేన్. thandri యొక్క ప్రేమయు కుమారుని యొక్క కృపయు పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క అన్యోన్య సహవాసం సన్నిధి కాపుదల కూడి వచ్చిన మనకు వాక్యం విన్న ప్రతి బిడ్డకు సర్వలోక పరిశుద్ధులకు ఇప్పుడు సదాకాలం తోడయ్యుండి దేవుడే తన కృపల ముందుకు నడిపించును గాక. ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రాలు, అందరికీ వందనాలు.